గత కొంతకాలంగా Samantha, రాజ్ నిడిమోరు డేటింగ్లో ఉన్నట్టు వార్తలు వచ్చాయి. సోమవారం తెల్లవారుజామున కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో లింగభైరవి ఆలయం దగ్గర వీరిద్దరి వివాహం జరిగింది. ఈ విషయం Samantha ఇన్స్టా వేదికగా అఫీషియల్గా కన్ఫర్మ్ చేశారు. కొత్త జంటకు నెటిజన్లు విషెస్ చెప్తున్నారు. అత్యంత సన్నిహితుల సమక్షంలో రాజ్ Samantha మెడలో మూడు ముళ్లు వేశారు. రాజ్, డీకే సంయుక్తంగా తెరకెక్కించిన the family man season two, Citadel honey బన్నీలో Samantha నటించిన సంగతి తెలిసిందే. ఆయా ప్రాజెక్టుల కోసం వర్క్ చేస్తున్న సమయంలోనే రాజ్కు ఆమెకు మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడింది. Samantha నిర్మించిన శుభం చిత్రానికి రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా కూడా వర్క్ చేశారు. ఆ సినిమా సక్సెస్ సెలబ్రేషన్స్లో కూడా వీరి ఫొటోస్ వైరల్ అయ్యాయి. తాజాగా వీరు వివాహం చేసుకున్నట్లు వార్తలు రావడంతో నెటిజన్లు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.